హాయ్ అండి, welcome to Avantika vlogs. ఇది సంక్రాంతి పండుగ రోజు వీడియో అండి. పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పూజ మొదలు పెట్టేటప్పటికి నాకు తెల్లారిపోయింది కూడాను. ఇట్లా కుందుల్లో ఒత్తులేసుకునే కార్యక్రమం అంతా కూడా నేను బండ మీద పెట్టి చేసుకుంటాను. ఎందుకంటే దేవుడి వల్ల మాది చాలా హైట్లో ఉంటుందండి, కనిపించదు, చేసుకోవడం కూడా కుదరదు. అందుకని ఇట్లా బండ మీద పెట్టి ఆయిల్ వేసుకొని ఆ తర్వాత దేవుడి బల్ల మీద పెట్టి దీపం పెడతాను. ఈలోపు మా వారు మా పాప కలిసి వాకింగ్కి వెళ్ళి వస్తూ వస్తూ పూజ కోసమని పువ్వులు పట్టుకొచ్చారు. దేవుడికి ప్రసాదంగా ఈరోజైతే నాకు నైవేద్యం ఏమీ చేయడం కుదరలేదు, అందుకని నేను ప్రస్తుతానికి బెల్లం ముక్క పెడుతున్నాను. ఇట్లా నా పూజ అయితే పూర్తయిపోయింది ఈరోజు. ఈరోజు మేము మా అత్తగారింటికి వెళ్ళాలనుకుంటున్నాము. పెళ్ళైన తర్వాత అసలు ఎప్పుడూ సంక్రాంతి పండగకి మా అత్తగారింటికి అయితే వెళ్ళింది లేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను పూజ చేసుకుంటున్నానని చెప్పి మా వారు ఏం చేస్తున్నారంటే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నారు. అసలు పెళ్ళైన తర్వాత ఎప్పుడు ఆయన గారెలు వేసింది లేదు, ఇదే ఫస్ట్ టైము. ఎట్లా వేస్తున్నారా అని చెప్పి క్లీన్గా వీడియో తీస్తున్నాను అనమాట. పర్వాలేదు, బాగానే వేస్తున్నారు. అంటే పని తొందరగా అయిపోతే తొందరగా ఊరు బయలుదేరాలి అనేది ఆయన ఆరాటం. సరే ఇంక నా పని అయిపోయింది, గారెలు నేను వేస్తాను, మీరు వెళ్ళి కూర్చోండి అని చెప్పి ఆయన్ని పంపించేసి నేనైతే గారెలు వేసి తీసుకెళ్ళి పెట్టేశాను. ఇంట్లో వాళ్ళకి టిఫిన్ పెట్టేసేసి నేను కూడా టిఫిన్ చేసేస్తున్నాను. ఇదిగోండి చట్నీ కూడా ఆయనే ప్రిపేర్ చేశారు. టిఫిన్ పెట్టేసిన తర్వాత మా పాపను కూడా రెడీ చేసేసాను. ఊరికి వెళ్తున్నాం అని చెప్పాను కదా, సో అందుకని అనమాట. ముందే రెడీ చేసి కూర్చోబెట్టానంటే ఏమీ తినకముందే ఆ తర్వాత బట్టలన్నీ ఇంకా పాడు చేసేసుకుంటుంది. అందుకని తినడం అంతా పూర్తయిపోయిన తర్వాత ఫైనల్ స్టేజ్లోనే పాపను రెడీ చేస్తాను. ఇక్కడ ఊరెళ్ళేటప్పుడనే కాదు, ఇంకెక్కడైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే వన్స్ రెడీ చేసామంటే చాలు, ఇంకా గుమ్మం బయటికి వెళ్ళిపోయి చెప్పులేసుకొని నుంచొని రండి వెళ్ళిపోదాం రండి వెళ్ళిపోదాం అంటానే ఉంటుందన్నమాట. కదలదు, ఇంకా లోపలికి రానే రాదు. ముందుకి వెళ్ళబోయే ముందు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మాది బస్ జర్నీ చేయడం అయితే పూర్తయిపోయింది. ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందాం అని చెప్పి మా వారు ఆగి అక్కడ అడుగుతున్నారు. ఊళ్ళోకి వెళ్ళాలంటే బస్సులు ఎక్కువ శాతం ఉండవు, ఆటోనే ప్రిఫర్ చేస్తాము మ్యాక్సిమం 99%. సో ఆటో కూడా ఎక్కేసాము, ఇంక ఇంటికి వెళ్ళడమే లేటు. ఇదిగోండి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అందరూ ఒక చోట ఉంటే సాయంత్రం సమావేశాలన్నీ కామన్గానే ఉంటాయి. మేము వెళ్ళే రోజునే మా అత్తగారు పప్పలు వండారు. ఇదిగోండి ఇవి మధ్యాహ్నం వండారు. ఇంకా కొద్దిగా వేడైతే అట్లాగే ఉండింది. అందుకని ఇంకా డబ్బాలో పెట్టలేదన్నమాట, ఆరబెట్టేశారు. కాసేపు మాటలు చెప్పుకోవడం అయిన తర్వాత ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసాము. ముద్దపప్పు చేశారు మా అత్తగారు ఈరోజు. నేను మా వారు అయితే తినడం అయిపోయింది. నేనైతే అసలు అందరికంటే ముందే తినేస్తాను. ఎక్కడైనా సరే, మా ఇంట్లో అయినా సరే ఎవరో తరిమి కొడుతున్నట్టే తింటానన్నమాట. అంత ఫాస్ట్గా తింటాను. మా అత్తయ్య వాళ్ళు ఏంటంటే కొంచెం మాటలు చెప్పుకుంటా నిదానంగా తింటారు. ఇది నెక్స్ట్ డే. ఇంటి బయట పక్కింటి వాళ్ళ చెట్టుకి మందార పూలు బాగున్నాయి చూడడానికని వీడియో తీశాను. కనుమ రోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ గారెలు వేస్తున్నారు. ఒక అన్నం కూర మినహాయించి వేరే ఏ స్పెషల్ పిండి వంటలు చెయ్యాలి అన్నా సరే ఇలా ఇంటి వెనక భాగంలో కట్టెల పొయ్యి మీదే ప్రిపేర్ చేస్తారు అత్తయ్య వాళ్ళైతే. అందుకని ఈరోజు గారెలు కాబట్టి ఇది కట్టెల పొయ్యి మీదే వేసేస్తున్నారు. ఆల్రెడీ సగం వాయి అయిన దాకా గారెలు తీసే పని నేను చేశాను. వేరే ఇంకేదో పని ఉండటం వల్ల నేను లేచిన తర్వాత నా ప్లేస్లో ఇంకా మా వారు కూర్చొని హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు గారెలు వేస్తున్నారు కదా, ఆవిడ మా వారి మేనత్త. తనకి ఏజ్ వచ్చేసి 70 ఇయర్స్ అబోవే ఉంటాయండి. కానీ కోడళ్ళ కంటే కూడా చాలా స్ట్రాంగ్గా అమ్మ అయ్యా అనకుండా వర్క్ చేసేస్తారు. చాలా ఫాస్ట్గా చేస్తారనమాట. ఇందాక ఏదో పనుంది పక్కొచ్చాను అన్నాను కదా, అది ఇదేను. పెద్దవాళ్ళు బ్రేక్ఫాస్ట్ అయ్యేటప్పటికి లేట్ అయ్యేటట్లు ఉంది, ముందు టీ పెట్టేసేయి అన్నారు. అందుకని చెప్పి లోపల గ్యాస్ స్టవ్ మీద టీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అందరం టిఫిన్ చేయడం పూర్తయిపోయిన తర్వాత ఇంకా కూర వండాలి కదా, వంకాయ వేపుడు చేస్తున్నారు. ఇందాక గారెలు వండిన పొయ్యి మీద కొంచెం నిప్పులు వేడి ఉందని చెప్పి ఆ వేడికి గ్యాస్ స్టవ్ మీద పెట్టకుండా ఇంకా కర్రీ అక్కడే కట్టెల పొయ్యి మీదే చేసేస్తున్నారు మా అమ్మ. అనుకోకుండా కనుమ రోజునే అత్తగారింటి నుంచి రిటర్న్ అయిపోయాము. ఇది నెక్స్ట్ డే మా ఇంట్లో అక్క బావగారు వాళ్ళు వచ్చారు. సో అందుకని ఫిష్ తీసుకున్నాము. ఈ కర్రీస్ అయితే మాత్రం ఎప్పుడొచ్చినా సరే ఈ నాన్ వెజ్ కర్రీస్ బావగారే ప్రిపేర్ చేస్తారు. మేము ఏదో గెస్ట్లుగా వచ్చాం కదా, మేము ఎందుకు ప్రిపేర్ చేయాలి, నేనెందుకు వంట చేయాలి, వాళ్ళు చూసుకుంటారు కదా అని అసలు ఆలోచనే ఉండదు. సో టూ పాజిటివ్ మైండెడ్, ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తారు కర్రీస్, టేస్టీగా ప్రిపేర్ చేస్తారు. బావగారు వంట చేస్తూ ఉంటే మా వారు వాటికి కర్రీకి కావాల్సినవన్నీ దగ్గరుండి అందిస్తూ ఉన్నారనమాట. కర్రీస్ చేయడం పూర్తయిన తర్వాత వీడియో తీయాలి అనుకున్నాను, కానీ వండగానే అందరం ఇంకా తినేసాము. అప్పుడు నాకు గుర్తు రాలేదు కూడా. తినడం అయిన తర్వాత వీడియో తీయాలనుకున్నాను, కానీ మరీ అడుగు పొడుగు కూరలేం చూపిస్తా ఉన్నాయని చెప్పి వీడియో తీయలేదు.
ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మేము బావగారు వాళ్ళ ఇంటికి మేము వెళ్తున్నాము. అంటే హైదరాబాద్ అందరం కలిసి వెళ్తున్నాము. దారిలోనే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాం అనేసి అనుకున్నాము. ఆ హోటల్లో అన్లిమిటెడ్ టిఫిన్ ఉందండి. 120 రూపీస్. మనం ఎంతైనా తినొచ్చు, మనిషికి 120 రూపీస్. కానీ మేము వెళ్ళేటప్పటికి హోటల్కి 11:30 అయిపోయింది దగ్గర దగ్గర. సో 120 రూపీస్ ప్లేట్ అన్లిమిటెడ్ tiffin అయిపోయింది. సో ఎవరికి కావాల్సింది వాళ్ళు ఆర్డర్ చేసుకొని తినేసి మళ్ళీ హైదరాబాద్ అయితే జర్నీ స్టార్ట్ చేసాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఆ నెక్స్ట్ డే మేము హైదరాబాద్ వెళ్ళిన తర్వాత రోజు లాంగ్ డ్రైవ్ వెళ్ళి లంచ్ చేయాలి అనేసి అనుకున్నాము. లంచ్ చేయడం అంటే మళ్ళీ బయట హోటల్కి వెళ్ళి కాదు, ఇంట్లోనే వంట చేసుకొని బయటకు వెళ్ళి తినాలి అనేసి అనుకున్నాము. ఎక్కడ బయట యాదగిరి గుట్ట దగ్గర లొకేషన్ కింద బాగుంటుంది. సో అక్కడికి వెళ్ళి తినాలనేసి అనుకున్నాము. అక్కడ చూడండి, చూస్తున్నారు కదా ఇందాక, అది భువనగిరి కోట. యాదగిరి గుట్ట అంటే ఇంటి దగ్గర నుంచి దాదాపు 40 కిలోమీటర్స్ పైనే దూరం ఉంది. యాక్చువల్గా ఇంటి దగ్గర నుంచి మేము బయలుదేరే ముందే టిఫిన్ బాగా తినేసే బయలుదేరాము. కానీ అంత లాంగ్ జర్నీ చేసేటప్పటికి కడుపులో ఎలకలు పరిగెత్తేసినాయి అనమాట. తెచ్చుకున్న అన్నం కూడా సరిపోలేదు, అంత ఆకలేసేసింది. అందరం తలా కొంచెం తినేసి మళ్ళీ ఆ లొకేషన్ని ఎంజాయ్ చేసి బయలుదేరాము. చూడండి ఇప్పుడు చూస్తున్నారు కదా, అదే లొకేషన్. చాలామంది వస్తున్నారు, వచ్చి లంచ్ చేసి వెళ్తున్నారు. చాలామంది వచ్చారండి ఆ రోజైతే. ఇక్కడ మంకీస్ అయితే ఫుల్గా అంటే ఫుల్గా ఉన్నాయి. మేము జస్ట్ ఒక లొకేషన్ సెలెక్ట్ చేసుకొని కూర్చున్నామో లేదో ఫ్రూట్ బాక్స్ బ్యాగ్లో నుంచి తీసి అట్లా బయట పెట్టాము. అంతే, మంకీ వచ్చి ఆ బాక్స్ లాగేసుకొని బాక్స్లో ఉన్న బంచ్ అయితే తీసుకుని వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఈలోపు పని చేసే ఆమె వచ్చి అట్లా బయటికి తీయకండి, ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే కోతులు వచ్చి లాక్కెళ్ళిపోతాయి అని చెప్పి చేతికిచ్చేసి వెళ్ళింది. ఇక్కడ కొన్ని మూవీస్కి షూటింగ్ కూడా జరిగిందంట. మరి ఏ మూవీస్ ఇక్కడ తీశారో నాకైతే తెలీదు. అంటే కొన్ని సీన్స్ తీశారంట, మరి నాకైతే తెలీదు. మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, వాతావరణం చాలా బాగుంది. కాసేపు అట్లా ఉండి మళ్ళీ రిటర్న్ బయలుదేరాము ఇక్కడి నుంచి. ఇక్కడే మూవీ టికెట్స్ కూడా బుక్ చేసేసారు, సినిమాకి వెళ్దాము ఈవినింగ్ అని చెప్పి.
ఏ సినిమాకి? సంక్రాంతికి వస్తున్నాము మూవీకి టికెట్స్ బుక్ చేశారు. మళ్ళీ స్టార్ట్ చేసాము లాంగ్ డ్రైవింగ్. దారిలో జూడియో షాపింగ్ మాల్ దగ్గర కాసేపు ఆగాము. ఈలోపు మూవీకి టైం అయితే అయిపోయింది. ఇదిగోండి థియేటర్కి అయితే వచ్చేసాము. సంధ్య థియేటర్. మూవీ వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాము. కొత్త సినిమా కదా, థియేటర్ కొద్దిగా రష్గానే ఉంది. ఇలా సాగిందండి మా పండగ 4 రోజులు అయితే. ఇది ఈ చిన్న వీడియోలో పెట్టేశాను. Thank you for watching.